Tirupati జిల్లా Srikalahasti లో ఆటో డ్రైవర్ల జీవితాల్లో వెలుగు నింపింది కూటమి ప్రభుత్వం అని ప్రజల్లో ప్రశంసలు వెల్లువెత్తాయి. Srikalahasti ఎమ్మెల్యే Bojjala Sudheer Reddy విన్నోతమగా ఆటో నడుపుతూ Bojjala Sudheer Reddy ఈ ఆటో యూనియన్ డ్రైవర్లు పెద్ద ఎత్తున హాజరై Srikalahasti ఎమ్మెల్యే Sudheer Reddy కి ఘనస్వాగతం పలికారు. బొజ్జల జిందాబాద్ అంటూ నినాదాలు మార్మోగాయి. పూలమాలలు, కండువలతో ఆటో యూనియన్ ప్రతినిధులు ఎమ్మెల్యే Sudheer Reddy ని సత్కరించి ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ఆయన చేసిన కృషిని కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Sudheer Reddy మాట్లాడుతూ, ఆగస్టు నెలలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడిని కలిసి ఆటో యూనియన్ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి కుటుంబాల ఆర్థిక ఇబ్బందులు వివరించాను. ఆ ప్రతిఫలం ఇవాళ్ల కనిపిస్తోంది. సీఎం ఆటో సోదరులందరికీ సంవత్సరానికి రూ పదిహేను వేల ఆర్థిక సహాయం అందించే ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని లో జరిగిన సూపర్ సిక్స్ పర్ హిట్ మహాసభలో ప్రకటించడం, శనివారం ప్రారంభించడం నిజంగా చారిత్రాత్మక నిర్ణయం. ఇది తెలుగుదేశం పార్టీ కార్మికుల పట్ల చూపించే మానవత్వానికి ప్రతీక అని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లను గుర్తించి మొత్తం రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మందికి లబ్ధి చేకూరేలా ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్ల నిధులు కేటాయించడం విశేషం. ఒక్కో డ్రైవర్కు ఏడాదికి రూ పదిహేను వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. ఇందులో రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల ఆటో డ్రైవర్లు, ఇరవై వేల డెబ్బై రెండు టాక్సీ డ్రైవర్లు, ఆరు వేల నాలుగు వందల మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు లబ్ధిదారులుగా ఉన్నారు. ఈ పథకం వల్ల సుమారుగా పన్నెండు వేల ఆటో సోదరుల కుటుంబాలకు ఆర్థిక భరోసా కలగనుంది అని అన్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇవ్వకపోయినా ఆటో డ్రైవర్ల సమస్యలను సీరియస్గా తీసుకుని వారి కోసం పథకం ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గత జగన్ రెడ్డి పాలనలో ఆటో డ్రైవర్లు తీవ్ర నిర్లక్ష్యానికి, అవమానానికి గురయ్యారు. ఇంధన ధరల పెరుగుదల, పన్నుల భారాలు, జరిమానాల ఒత్తిడి, పోలీసుల వేధింపులు ఇవన్నీ కలిసి వారి జీవనోపాధిని సంక్షోభంలోకి నెట్టాయి. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం వారిని ఆదుకునే దిశగా ధైర్యవంతమైన అడుగు వేసింది. ఇది కేవలం ఆర్థిక సాయం మాత్రమే కాదు, ఆటో సోదరుల జీవన ప్రమాణాలు మార్చే సంక్షేమ విప్లవానికి నాంది అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం ఏ కూలీ, కష్టజీవి కుటుంబం నిరాశలో ఉండదు. ముఖ్యమంత్రి చంద్రబాబు దూరదృష్టి, మానవతా దృక్పథం వల్లే ఆటో డ్రైవర్ సేవలో వంటి పథకాలు వాస్తవ రూపం దాల్చినాయి. ఇదే ప్రజాపాలనకు, మన కూటమి ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనం అని కొనియాడారు.
ఈ సంతోషం అంతా వాళ్ళ ఇచ్చే దీవెనలన్నీ మరి కుటుంబ ప్రభుత్వం చెందుతుంది. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో మరి ఇంత బ్రహ్మాండంగా పదిహేను వేల రూపాయలు ఈరోజు బాబు గారు ఇస్తున్నారంటే నిజంగా ఆనందానికి హద్దులు లేవు. అమ్మవారి దయవల్ల, ఆ దుర్గమ్మ దయవల్ల ఈరోజు మా జీవితాల్లో మళ్ళీ మార్పు వచ్చింది, వెలుగు వచ్చిందని అందరూ చెప్తున్నారు. ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత Chandrababu Naidu గారు ఇది ఇస్తారో లేదో అని అందరి మధ్యలో ఉండింది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా, ఎందుకంటే ఆడవాళ్ళందరూ పార్టీ శ్రేణులు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, కూటమిలో భాగంగా ఎంతోమంది ఎంతోమంది త్యాగాలు చేశారు. మనం కూడా రెస్పెక్టెడ్ కమిటెడ్ పార్టీ నుంచి వచ్చాం కాబట్టి ఎక్కడ కూడా మనసులో విభేదాలు లేకుండా మా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నేను పిలిపిస్తాను, అందరం కలిసిపోవాలా. మనందరం కూడా తప్పకుండా వచ్చే రోజుల్లో మంచి రోజులు ఉన్నాయి, ఇంకా ఎన్నో ఉన్నాయి వచ్చేటివి. మరి స్వామి ఈయన ఎందుకు ఎన్నుకున్నాడో మనకు తెలియదు కదా. స్వామి అంటే ఈశ్వరుడు, ఆయన అనుగ్రహం లేదు జీవం ఉంటుందంటారు. మరి సాయిని ఎందుకు ఎన్నుకున్నాడో మరి చూద్దాం. సాయి కూడా మంచి వ్యక్తి, బాగా పనిచేసే వ్యక్తి, కమిటెడ్ ఉన్న పర్సనాలిటీ కాబట్టి వెరీ హ్యాపీ. తప్పకుండా అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియదు కొట్టడం జరిగింది. నిజంగానే ఈరోజు పొద్దున ఆటో ఎక్కి తోలుకుంటూ వస్తే నాకు కూడా రజనీకాంత్ ఫీలింగ్ వచ్చింది, భాష లాగా బ్రహ్మాండంగా ఫీలింగ్ వచ్చింది. కానీ మా అన్న వాళ్ళందరూ అందరూ ఎక్కారు, కానీ ఫ్రీగా ఎక్కించుకోకుండా కూడా ఐదు వందలు తీసుకున్నారు. సాయి విజయాన్ని అందరూ ఐదు వందలు తీసుకొని ఆ డబ్బులు ఆటో వాళ్ళకి ఇచ్చా, వాళ్ళ సంక్షేమం కింద. నిజంగానే ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కళ్ళల్లో నిజంగానే పదిహేను నెలల్లో ఒక ఆటో డ్రైవర్గా మీరు ఏ రకంగా చూసుంటారు నేను చెప్తాను. నెంబర్ వన్, కాళహస్తిలో అప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి? మారాయా లేదా తమ్ముళ్ళు? మారాయా లేదా? అప్పుడు సస్పెన్షన్లు ఎట్లున్నాయి, ఇప్పుడు సస్పెన్షన్లు ఎట్లున్నాయి మీ దగ్గర? అప్పుడు బ్రేక్ బ్రేక్ ప్యాడ్లు ఏ రకంగా అరిగిపోయేటివి, ఇప్పుడు బ్రేక్ ప్యాడ్లు ఏ రకంగా, అప్పుడు టైర్లు ఏ రకంగా పంక్చర్లు అయ్యి మీకు షాకబ్జర్లు పోయేటివి, ఈ రకంగా ఇప్పుడు ఏ రకంగా బ్రహ్మాండంగా రై రైలు పోతున్నారు మీరు. ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఎందుకంటే నేను వచ్చిన వెంటనే శివరాత్రి వచ్చింది. శివరాత్రి అర్థం పెట్టుకొని డబ్బులు లేకపోయినా Chandrababu Naidu గారు శివరాత్రికి వస్తున్నారని ఒక ఏకైక ఏకైక కారణం పెట్టుకొని ఈ రోడ్ అంతా వేయించాం. అట్నే మన ఏర్పేడు దగ్గర చాలా మంది మా డ్రైవర్లు తమ్ముళ్ళు అందరూ పోయింటారు. ఆ రోడ్ ఎట్లుండిందే, సైడ్ బంప్స్ లేవు, గుంతలు, ఏడ పడితే ఏడ లేస్తుందా, ఏడ షాకబ్జర్లు పోతాయా, ఏడ క్లచ్చులు పోతాయా, ఏడ బ్రేకులు పోతాయా, ఏడ బ్రేక్ వైర్లు విరిగిపోతాయా, ఇదే తలకాయ నొప్పి. అవునా కదా? ఎన్నో మంది తమ్ముళ్ళు ఆ డ్రైవర్ రిమ్ములు కూడా పోయింటాయి, వెనకాల నడువులు కూడా పోయిన పరిస్థితి. కాబట్టి నిజంగానే ఈరోజు చూస్తే ఈ పదహైదు నెలల్లో ఒక తడి తల్లికి ఒళ్ళో డబ్బులు వేశారు. తల్లికి వందనం పెట్టుకొని బ్రహ్మాండంగా ఈరోజు మాకున్న ఇక్కడ ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో అంతమంది, ఎంతమంది మీ పిల్లలకి తల్లికి వందనం వస్తుందో ఒక చేతులు లేవడమా? కొంతమంది.